భాస్కర్ గారు ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తా. వైసీపీ నాయకులు ఉన్నారు, వరప్రసాద్ గారు. వరప్రసాద్ గారు చెప్పండి, హైకోర్టు అడ్వకేట్ గారు భాస్కర్ గారు క్లియర్గా కొన్ని పాయింట్లు చెప్తున్నారు ఏదైతే సెక్షన్ సంబంధించి, కానీ ఇది ఇక్కడ రాజకీయ కోణంలోనే జరుగుతుంది అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు రాపోలు భాస్కర్ గారు మాట్లాడినట్టు గవర్నర్ గారు పర్మిషన్ తీసుకోవాలంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు, దానికి గవర్నర్ పర్మిషన్ అవసరం లేదు, స్పీకర్ పర్మిషన్ కావాలి. ప్రతిపక్ష నాయకుడు అంటే కేవలం ఆయన ఎమ్మెల్యే మాత్రమే. అదేవిధంగా ఆయన స్కిల్ డెవలప్మెంట్ లో స్కామ్ ఎలా జరిగింది చెప్పకుండా సో గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి, స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలి, ప్రధానమంత్రి పర్మిషన్ తీసుకోవాలన్న వ్యాఖ్యలు సరికాదు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ లో ఏదైనా ఒక వ్యక్తికి ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు ట్రైనింగ్లు చేసేటప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ బైలాస్ అన్ని నేను చదివానండి. అందులో ఏంటంటే first payment, second payment, third payment అని మూడు ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తికి ఒక ఆర్గనైజేషన్కి పేమెంట్ ఇస్తే ఒకేసారి డబ్బులు ఇచ్చేరే, ఒకేసారి మూడు వందల డెబ్బై కోట్లు ఇచ్చేది. ఉదాహరణకి ఒక ప్రాజెక్టు చేసినప్పుడు దాని ప్రాజెక్టు వాల్యూ మూడు లక్షలు అనుకోండి, సింపుల్ గా మూడు లక్షలు కూడా first bill, second bill, third bill అని మూడు రకాలుగా బిల్లు ఇస్తారండి. ఫస్ట్ బిల్లు ప్రాజెక్టు స్టార్ట్ చేశాక ఇస్తారు, రెండో బిల్లు ప్రాజెక్టు మిడిల్లో ఇస్తారు, మూడో బిల్లు ప్రాజెక్ట్ అయిన తర్వాత వీళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చారా లేదా, ఎంప్లాయ్మెంట్ ఎంతమందికి ఇచ్చారు, seventy five percent seventy percent డెబ్బై శాతం ఎంప్లాయ్మెంట్ ఇస్తే మూడో బిల్లు ఇస్తారు. అలా ఇవ్వకుండా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఏదైతే సెల్ కంపెనీకి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు నేరుగా బదిలీ చేసి ఆ డబ్బుల్ని మళ్ళీ హవాలా రూపాన ఇండియా ఇండియాకి పిలిపించినప్పుడు దీన్ని నేరం అంటారా కాదా? అలాంటి నేరం చేసిన చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే తప్పేంటి? చంద్రబాబు నాయుడు ఇది ఒకటే కదండి, ఇప్పుడు ఇప్పుడు దోమల మీద దండయాత్ర, దోమలు కొడుతున్నాయి జైల్లో అంటున్నారు. వంద రూపాయలండి మా ఈ నెట్. ఈ రోజున దోమల మీద దండయాత్ర ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖున సెప్టెంబరు ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున మీకు డేట్తో సహా పంపిస్తాను. దోమలపై దండయాత్ర అని మా వెస్ట్ గోదావరిలో పీతల సుజాత గారు మాజీ మంత్రి, ఆవిడ మైనింగ్ ఉంది, ఆవిడ చంద్రబాబు నాయుడు గారు కలిసి ఆ ర్యాలీలు, సమావేశాలు, సభలు పెట్టి వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారండి. దాదాపు ఎన్నో మూడు వందల కోట్ల రూపాయలు పైగా దోమలపైన దండయాత్ర, మేఘోమదనం మేఘోమదనం చేసి వానలు కురిపిస్తాం, సెక్రటరియట్ లో ఎండలు ఎక్కువగా ఉన్నాయి నీళ్లు కొట్టండి, ఎండలు చల్లార్చండి అని అధికారులను ఆదేశించడం. చంద్రబాబు నాయుడు లెగ్సిన కానించి ఆయన చేసింది మొత్తం కూడా లెగ్సిన కానించి అబద్ధాలతో మొహ మొహం కడిగేది వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన చంద్రబాబు నాయుడు. అదేవిధంగా కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయడమే కాకుండా నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు షాబూజ్ పాలెం, అతను నేను ఒక ఫ్లోర్ కంటే ఎక్కువ కట్టనంటే కాదు కాదు ఐదారు ఫ్లోర్లు కట్టమన్నాడు. ఈ రోజున టెంపరీ బిల్డింగ్లు కట్టి వేల కోట్ల రూపాయలు, రెండు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశాడు చంద్రబాబు నాయుడు. మనం చూసాం నిన్న మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారు పార్లమెంటు పన్నెండు వందల కోట్లతో కడితే పర్మనెంట్ బిల్డింగు, అదేవిధంగా మన పక్క రాష్ట్రం కేసీఆర్ గారు ఎనిమిది వందల కోట్లతో పర్మనెంట్ సెక్రటరియట్ కడితే, ఈ మా గతంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉండి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల కోట్ల రూపాయలతో టెంపరీ బిల్డింగ్లు పెట్టారు. ఒకరోజు మా ఆంధ్రప్రదేశ్ వచ్చి చూడండి సార్, సచివాలయం ఏ ఏ శిథిలావస్థ ఉంది టెంపరీ సెక్రటరీ, అదేవిధంగా ఎన్ని వేల కోట్లు దుర్వినియోగం అయిందో మీకు తెలిసిపోతుంది. అదేవిధంగా అది దోపిడీ ఎలా జరిగింది, చంద్రబాబు నాయుడు అవినీతి ఎలా పాల్పడ్డాడు, హవాలా ఎలా సృష్టి